Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా పట్టణంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మారుస్తామంటూ కొందరు ప్రయత్నాలు చేస్తున్నారని మాల మహానాడు కార్యకర్తలు ఆరోపించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో ఎంతో మందికి మేలు జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
గట్టి కొట్టురు గట్ల ఒక్కొక్కటి ఐదారు సార్లు కొడతారు.
ఏ తమ్ముడు అటు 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 అటు
ఆమెది.
జై బోలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి జై, బోలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ కి జై భీమ్.
ఎగిరేరి ఎగిరేరి. రవిగాడు అధ్యక్షుడు.
ఇటు చూడండి, ఇటు చూడండి. అయ్యో, ఈయన వచ్చి ఇటు.
ఏ ఓలీలకెళ్ళ.
ఆయన బతక నేర్చినోడు, అందుకోసమే ఇటు కనిపిస్తాడు.
అశోక్.
జై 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 జై. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. He was, we are. ఆ రోజు ఆయన ఉన్నాడు కాబట్టి ఈరోజు మేము ఇక్కడ ఉన్నాం. నీ తెలివి, నీ సహనం, నీ త్యాగం, నీ సాహసం లేకుంటే ఏనాడో బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మగ్గైపోతుంటిమో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ పేరు వినగానే మెజారిటీ ఆఫ్ the public మైండ్లో వచ్చే ఇమేజ్ ఏంటి అని అంటే, ఆయన ఒక రాజ్యాంగ నిర్మాత అని, ఆయన ఒక రాజ్యాంగ నిర్మాత అని, దళితుల నాయకుడని, రిజర్వేషన్ల యొక్క సృష్టికర్త అని. నిజమే, అవన్నీ నిజమే. కానీ let me ask you question, ఆయనని ఆయన పరిధి ఇంతవరకేనా? ఓన్లీ కొన్ని చిన్న ఈ కొన్ని అంశాలకే ఆయన పరిధి పరిమితమా? ఆయన గొప్పతనం ఈ కొన్ని అంశాలకే పరిమితమా అనేది మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం అనేటువంటిది ఉంది. అబ్సల్యూట్లీ not. ఎందుకు అని అంటే మనం ఆయన్ని అర్థం చేసుకోలేకపోతున్నాము అని అంటే దాని అర్థం ఏంటి అని అంటే ఆయన గొప్పతనాన్ని చూసేటువంటి కనులు మనకు లేవు అని అర్థం. ఎందుకు అని అంటే భారతరత్న ఈరోజు ప్రపంచ మేధావైనటువంటి అంబేద్కర్ని మనం ఒక కులానికో ఒక మతానికో ఒక వీధికో పరిమితం చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గం, అది కరెక్ట్ కాదు. కాబట్టి దీన్ని మనం అందరం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అయితే ఈరోజు హిందూ కోడ్ బిల్లు చూసుకున్నట్లయితే ఒక జాతిని బట్టి లింగ, జాతి, కుల, మత భేదం లేకుండా అందరూ సమానంగా బతకాలి, సమానంగా తలెత్తుకొని బతకాలి, స్త్రీలు కానీ అందరూ పురుషులు కానీ ప్రతి ఒక్కరు సమానత్వంతో బతకాలని చెప్పి ఆయన ఆలోచించినటువంటి విధానం ఏదైతే ఉందో ఆ యొక్క అటువంటి మానవతా విలువలు కలిగినటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తి ఇంకొకరు లేరు. ఎందుకు అనంటే దేశంలో పుట్టిన మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు ప్రేమకు పూర్వకంగా మనిషిని మనిషిగా ప్రేమించగలగాలనేటువంటి విలువల్ని ఆయన మనుషులకి నేర్పించాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఏ ఏ రాజ్యాంగంలో అయితే ఆయనను చదువుకోనివ్వకుండా, ఏ దేశంలో అయితే చదువుకు దూరం చేసి జాతి పేరుతోని అవమానించినటువంటి స్థలంలోనే ఆయన ఉన్నత చదువులు చదివి విదేశాలకు వెళ్ళి మరీ ఈరోజు ఒక దేశానికే రాజ్యాంగాన్ని రాసేటువంటి గొప్ప స్థితికి వెళ్ళినటువంటి ఆయన కంటే గొప్ప గురువు ఇంకెవరుంటారు చెప్పండి. కాబట్టి ఆయన కంటే గొప్ప మేధావి కానీ, ఆయన కంటే ఇంకొక గురువు కానీ మనం ఊహించను కూడా ఊహించలేము. ఇంకా ఇంకా మనం ఆలోచిస్తే ఆర్బీఐ ఏర్పాటులో ప్రథమ పాత్ర పోషించినటువంటి వ్యక్తి అంబేద్కర్. పారిశ్రామిక రంగానికి ఆ యొక్క సమస్యల్లో సమస్యలకి పరిష్కారాన్ని చూపించినటువంటి వ్యక్తి అంబేద్కర్. వ్యవసాయ రంగంలో వచ్చినటువంటి సమస్యలకి పరిష్కారాన్ని చూపించి ఆ రోజే పుస్తకాలు రాసి పరిష్కార మార్గాల్ని కనుగొన్నటువంటి వ్యక్తి అంబేద్కర్. ఆ ఇంతకంటే గొప్ప విజనరీని కూడా మనం ఈ దేశంలో మనం చూడలేము, భవిష్యత్తులో కూడా చూడలేమేమో అని నేను చెప్పడానికి కూడా ఏమాత్రం సంకోచించట్లేదు. ఇంత మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాలు. కార్మిక కార్మిక హక్కులు ఉన్నాయి. ఈరోజు ఆ రో ఆ రోజుల్లో ప్రతి కార్మికుడు పన్నెండు గంటలు పనిచేయాల్సినటువంటి పరిస్థితి. కానీ అంబేద్కర్ కార్మిక చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత పన్నెండు నుంచి ఈరోజు ప్రతి కార్మికుడు కృతజ్ఞత కలిగి రుణపడి ఉండాలి అంబేద్కర్కి. ఎందుకు అని అంటే ఆ పన్నెండు గంటల పని నుంచి ఈరోజు ఎనిమిది గంటలకి కుదించాడు ఆయన. ఎనిమిది గంటల పని చేశాడు. అలాగే ప్రతు ప్రసూతి సెలవులు కానీ, వేతన సెలవులు కానీ ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే అక్కడ మెడికల్ ఫెసిలిటీ కానీ, పని చేసుకునేటువంటి వాళ్ళకి కార్మిక చట్టాలు కానీ ఇవన్నీ ఆయన కల్పించినటువంటి హక్కులు, ఆయన చేసినటువంటి గొప్పతనం. కాబట్టి ఒక చిన్న విషయాలకో లేకపోతే ఒక చిన్న పరిధికో ఆయనను పరిమితం చేసి ఆయన గొప్పతనాన్ని ఆయన చిన్న విషయాలకు మనం పరిమితి చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆయన beyond our limitations, our imagination. కాబట్టి ప్రతి ఒక్కరు ఆయన యొక్క ఆశయాలని, ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి వారంగా ఆయన యొక్క ఈ యొక్క నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Is not only అంబే ఆయన రాసింది ఓన్లీ రా భారత రాజ్యాంగ నిర్మాతనే కాదు, దళితుల కోసం పోరాడిన నాయకుడే కాదు, వాటన్నిటితో పాటు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి వ్యక్తిగా వాటన్నిటితో పాటు is a historian, ఆయన ఒక చరిత్రకారుడు, ఆయన ఒక ఫిలాసఫీ, ఆయన ఒక ఎకనామిస్టు. అంటే దేశ భవిష్యత్తును గత డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితమే ఊహించి దేశ భవిష్యత్తును రాసి మన చేతుల్లో పెట్టిపోయినటువంటి వ్యక్తి అంబేద్కర్. కాబట్టి వీటన్నిటిని మనం గుర్తుంచుకోవాలి. ఆయన గొప్పతనాన్ని, ఆయన ఈ దేశానికి చేసినటువంటి సేవని మనం అందరం మనసులో ఉంచుకొని ఆయన ఆలోచనల్ని, ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి వారంగా మనం అందరం ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి సందర్భంగా వెల్దుర్తి వెల్దుర్తి మండలం.